ఆర్టిజన్ కార్మిక సోదరులారా, ఈ వేదిక మీద ఉన్నటువంటి
ఇది మనదే మెయిన్.
మన JAC చైర్మన్ గారు ఈశ్వరరావు గారు, అలాగే ఇంకా JAC నాయకులు అందరికీ ముందుగా వందనములు. మీ అందరికీ తెలుసు, ఆర్టిజన్ అనే వ్యవస్థ ఆనాడు కేసీఆర్ గారు మరి ప్రవేశపెట్టారు. ఆనాడు ట్రాన్స్కోలో మీటింగ్ జరిగినప్పుడు కూడా ప్రభాకర్ రావు సారు వీళ్ళకి సపరేట్ రూల్ ఇస్తాము, సపరేట్ వేజెస్ ఇస్తామని మాత్రం చెప్పలేదు. మేము స్కేల్ ఇస్తాము, తర్వాత హెచ్ఆర్ఐ ఇస్తాము, అలవెన్స్లు ఇస్తాము, డిఏ ఇస్తాము, అన్నీ ఇస్తామని చెప్పారు. కానీ ఆ రోజు మా అందరికీ ఆ కూర్చున్నటువంటి యూనియన్లకి సపరేట్ రూల్ ఇస్తాము, వీళ్ళ జీవితాలు నాశనం చేస్తానని మాత్రం చెప్పలేదు. అది నగ్న సత్యం. మేము ఆ రోజు అనుకున్నాము, మా కాంట్రాక్ట్ కార్మికుల నుంచి వీళ్ళకి పర్మనెంట్ చేస్తాము అంటే ముందుగా మన కాంట్రాక్ట్ గురించి పుట్టినటువంటి నేను చాలా సంతోషపడ్డాను. నేను కాంట్రాక్ట్ లేబర్గానే వచ్చాను, నాలాంటి ఏపీఎస్ఈబీ రూల్ వీళ్ళకి కూడా ఇస్తారు అనే ఆలోచన కూడా రాలే. ఎందుకు రాలేదు అంటే ఆ రోజు మీటింగ్ పిలిచి, ఆదివారం రోజు మీటింగ్ పిలిచారు, నాలుగు పన్నెండు రెండు వేల పదహారు మీటింగ్ పిలిచి అందరినీ పర్మనెంట్ చేస్తాం, కేసీఆర్ గారు పర్మనెంట్ చేయమన్నారు అన్నారు. అప్పుడు ఏమనుకుంటాం మనం, వీళ్ళకి రూల్ సపరేట్ ఇస్తారు, రకరకాలు ఇస్తారు, వీళ్ళని చిన్న చూపు చూస్తారని మాత్రం మనం అనుకోలేదు అనుకోలేదు. అక్కడ మోసపోయాము, మోసం చేశారు, ఇది నగ్న సత్యం. కానీ సపరేట్ స్టాండింగ్ రూల్స్ అనేది కట్టిబెట్టారు. కట్టిబెట్టిన తర్వాత అదేంటండి అంటే ఆ వాళ్ళకి సపరేట్ రూల్స్ పెట్టాలని గవర్నమెంట్ నుంచి ఆదేశాలు వచ్చాయి, సపరేట్ రూల్ పెడుతున్నాము అన్నారు. అదేంటి సపరేట్ రూల్స్ పెట్టడం ఏంది? మరి రెండు రూళ్ళు ఒక కంపెనీలో ఒక రెండు రూళ్ళు ఉంటాయా? మరి ఏపీఎస్ఈబీ రూల్ అనేది ఒకటే ఉంది, దాన్ని అమెండ్మెంట్ చేసుకుంటూ మనం అడాప్షన్ చేసుకుంటున్నాము. మరి A P Genco, T S Genco, S P D C L, N P D C L అందరికీ కూడా అదే రూల్ ఉన్నప్పుడు వీళ్ళొక్కరికి ఈ రూల్ ఏంది అంటే కమిషనర్ గారు అన్నారు, మీరు ట్రేడ్ యూనియన్ యాక్ట్ ప్రకారంగా తీసుకోవాల్సిందే, ఖచ్చితంగా తీసుకొని సంతకం పెట్టాల్సిందే, మీకు ఏమైనా అభ్యంతరం ఉంటే కోర్టుకు పోండి అన్నారు, మీరు తీసుకోవాల్సిందే అన్నారు. మరి ఆ రోజు సంతకాలు పెట్టి అందరూ తీసుకున్నారు. తర్వాత మొదలైంది ఆర్టిజన్ల కష్టాలు.
మరి సపరేట్ రూల్ అంటే ఏంది? ఒక ఆర్టిజను మా దగ్గర కోల్ ప్లాంట్ లో పనిచేసి వాడు కాంట్రాక్ట్ లేబర్ ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేసిండు. ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేసి వాడికి రిటైర్మెంట్ వచ్చేసింది. Artisan grade four Sanjeevarao అన్నా, ఏందన్నా నాకు ఈ బాధ, నేను కాంట్రాక్ట్ లేబర్ ఉన్నప్పుడన్నా చేసుకునేవాడిని కదా, ఇప్పుడు నాకు డేట్ ఆఫ్ బర్త్ పెట్టి నన్ను ఈ విధంగా చేశారు వాళ్ళు. నేను రిటైర్మెంట్ అయితే కనీసం పూలదండ వేయలేదు, ఒక మెమంటో వేయలేదు, ఒక రూపాయి చేతికి అని ఏడ్చిండు, బోర్మని ఏడ్చిండు. ఆ ఏడ్చుడికి ఎవరికైనా కన్నీళ్లు రావాల్సిందే, కన్నీళ్లు రావాల్సిందే. నా పిల్లగాళ్ళు ఎట్ట పుట్ట, నా నా పిల్లగాళ్ళు ఎట్ట బతకాలి, నాకు పెన్షన్ లేదు, ఏమీ లేదు, నేను రిటైర్డ్ అయిపోయాను, నా పరిస్థితి ఏంది, నా బతికేంది అనేది చాలా దారుణమైన పరిస్థితి అతనికి కలిగజేసింది. అక్కడి నుంచి ఈ ఆర్టిజన్లకి ఏదో ఒకటి చేయాలి, మనతో పాటు కలిసి వచ్చే యూనియన్లు కలుపుకపోవాలని ఒక ఆలోచన ఆ రోజు నుంచి మొదలైంది. గతంలో కూడా నేనున్ను మన కిరణ్ గారు అనేక పోరాటాలు చేశాం. అందులో భాగంగానే ఈరోజు ఆర్టిజన్ల పరిస్థితి ఆ రకంగా ఏడుపుతో మొదలైంది. సరే, వాడు రిటైర్డ్ అవుతున్నాడు, వాడికి గ్రాట్యుటీ లేదు, మరి ఉద్యోగం అని చెప్పారు. ఉద్యోగులు అని చెప్పి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చెప్పింది? మేము అసెంబ్లీలో వీళ్ళకి ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి లెక్కలు చూపించారు. మరి ఉద్యోగస్తుడైతే వాడి గ్రాట్యుటీ ఏది? రిటైర్డ్ అయిన తర్వాత వాడి మూడు వందల లివ్వులవి, సంవత్సరానికి ముప్పై లివ్వులవి, వాడు అమ్ముకోవటానికి పదిహేను లివ్వులవి, రిటైర్మెంట్ అయ్యేటప్పుడు వాడు రావాల్సినటువంటి మరి మిగతా బెనిఫిట్లు ఎవ్వి వస్తున్నాయా? లేదు. ఎందుకు రావట్లేదంటే ఆ స్టాండింగ్ రూల్ అనేది పెట్టారు. దాన్ని రద్దు చేయండి అని మనం అనేక రిప్రజెంటేషన్లు చేసినా అది సాధ్యపడేటువంటి విషయం లేదు. అందుకనే ఈ జాయింట్ యాక్షన్ కమిటీ మన చిన్న సంఘాల పెద్ద సంఘాల అనేది కాదు. ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి మనతో పాటు మనతో పాటు హెచ్ఆర్ఏ తీసుకుంటున్న, డిఏ తీసుకుంటున్న, చిన్న స్కేల్ ఉన్న వీళ్ళందరూ కూడా ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు ఏదైతే వస్తుందో అది వచ్చేంత వరకు పోరాటం చేద్దామనే ఒక నిర్ణయానికి వచ్చాము.
ఎందుకంటే మిత్రులారా, మనం అప్పుడు మోసపోయాము, మోసము చేశారు. మరి ఏమి జరిగిందో అది అందరికీ తెలుసు, మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, అందులో నేను పోదలుచుకోలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎస్పీడీసీఎల్లో, ఎన్పిడిసిఎల్లో ఇప్పుడు రెండు వేల పోస్టులు, జేఎల్ఎం పోస్టులు నోటిఫికేషన్ ఇయ్యనున్నారు. మొన్న ఈ మధ్యలో వచ్చి ఇదే సీఎండి గారు కలిశాం. అయ్యా, ఆర్టిజన్లను మాత్రం దృష్టిలో ఉంచుకోండి, మీరు ఎస్ఎస్సి అయితే ఎలక్ట్రీషియన్ చేసిన వారికి బయట నుంచి తీసుకుంటే వీడి బతుకు అన్యాయం అయిపోతుంది, వీడిని ముందు కన్వర్షన్ చేయండి అని చెప్పి చెప్పాము. ఇప్పుడు కూడా మాట్లాడాము. విషయం ఏంటంటే, మన దగ్గర డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు, డిప్లొమా చేసిన వాళ్ళు ఉన్నారు, బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. మరి ఉంటే నువ్వు బయట నుంచి ఎందుకు తీసుకుంటున్నావు అంటే, గవర్నమెంట్ క్యాలెండర్, ఉద్యోగ క్యాలెండరు దృష్టిలో ఉంచుకొని ఇవ్వాలని అంటున్నారు. గవర్నమెంట్కి లెటర్ రాయండి. ఈ సభ నుంచి మీకు మనవి చేస్తున్నాం, గవర్నమెంట్కి లెటర్ రాయండి. మన దగ్గర అర్హులు ఉన్నారు, మరి వారి సంగతి ఏమిటి? వాళ్ళు ఆర్టిజన్ అయ్యి కూడా ఏడు సంవత్సరాలైంది, వాళ్ళ సంగతి ఏమిటి అని రాయండి. అప్పటి వరకు మీరు నోటిఫికేషన్ ఆపండి అని చెప్పి మేము ఇప్పుడు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే మిత్రులారా, ఇది మన న్యాయమైనటువంటి సమస్య. న్యాయం అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయమైన సమస్య. గతంలో మీ అందరికీ తెలుసు లేదో కానీ కాంట్రాక్ట్ లేబర్ని అబ్జర్వ్ చేయటం ఇది కొత్త కాదు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మార్చి పదిహేడో తారీఖున జనరల్ స్టేషన్లో కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేశారు. ఆ రోజు కూడా కోర్టుకు వెళ్ళి వీళ్ళు తీసుకొచ్చారని కోపంతో అయితే ఉన్నవాడికి జేపీ ఇచ్చారు, డిగ్రీ ఉన్నవాడికి, ఏం లేని వాడికి, టెన్త్ క్లాస్ ఉన్నవాడికి, వాడు ఏమి చదువుకోలేని వాడికి కూడా మజ్దూర్ ఇచ్చారు. మరి మజ్దూరు నుంచి dead end category, dead end category అంటే వాడికి అసలు ప్రమోషనే లేదు. ఇక వాడి జీవితకాలం ఇంటికి ఇంక్రిమెంట్ తీసుకొని ఇంటికి పోవటమే. అలాంటిది గౌరవ కోర్టు దృష్టికి తీసుకెళ్తే ఏవై ఎన్ని సామిలు ఎన్ని సంవత్సరాలు వెట్టి చాకరీ చేసుకుంటా వాడు పై పై ప్రమోషన్ ఇయ్యొద్దా, వాడి కన్వర్షన్ చేయమన్నారు. అదే కన్వర్షన్ ఇప్పుడు మనం అడుగుతున్నాము. మీది కూడా కాంట్రాక్ట్ కార్మికుల్ని వచ్చినటువంటి అబ్జార్ప్షన్ కేసే, అబ్జార్బ్ కేసే. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మార్చి పదిహేడో తారీఖున ఏపీఎస్సిబిలో ఏపీఎస్ఈబీ రూల్ పెట్టారు, వాళ్ళకి అన్నీ ఇచ్చారు. మరి ఆర్టిజన్లకు ఎందుకు ఇయ్యరు? ఎందుకు సపరేట్ రూల్ పెట్టారు? అది ఈ జేసీ ప్రశ్నిస్తా ఉన్నది. ఎందుకంటే మిత్రులారా, మీ అందరికీ తెలుసో లేదో, ఒక మజ్దూరు ఒక జేపీఏ కావాలంటే ఐదు సంవత్సరాలు సర్వీస్ చేయాలి, ఐదు ఇంక్రిమెంట్లు ఇవ్వాలి, ఐదు ఇంక్రిమెంట్ తీసుకొని ఉండాలి, ప్రొబేషన్ డిక్లరేషన్ అన్ని అయిపోయి ఉండాలి. వాడే కన్వర్షన్. కన్వర్షన్ అంటే ఏంది? వాడికి ఏమి పూలెక్కియటం గీలెక్కియటం ఉండదు. Tester, cutting plier, screw driver వాటి పేర్లు చెప్పాలి. చెప్పిన వాడు జేపీఏ. ఆ సిస్టమ్ మనకెందుకు పెట్టరు అనేది మేము అడుగుతున్నాం. అది మూడు వందల ఎనిమిది జీవో, మూడు వందల ఎనిమిది జీవో ఇప్పుడు సీఎండి గారికి ఇచ్చాము, చెప్పాము మేము, ఈశ్వరరావు గారు నేను, సార్ ఇది కన్వర్షన్ జీవో, ఇది మాత్రం దీని మీద చర్చ జరగాలి, మాకు ఐదు నిమిషాలు మూడు నిమిషాలు కాదు, మాకు ఒక అరగంట టైం కావాలని అడిగాం. నేను ఒంటి గంట నుంచి మీకోసం ఎదురు చూస్తున్నాను, మీరు ఒంటి గంటకు వస్తానన్నారంట కదా అంటారు. మేము ఎప్పుడు వస్తామని చెప్పాము? మేము ఎప్పుడు వస్తామని చెప్పాము? మా ధర్నాలో మేము ఉన్నాము, మేము ఒంటి గంటకు వస్తానని మేము చెప్పలే కదా. ఒక గంట మీకోసం నాకు పెద్ద ముఖ్యమైన పనులున్నా కూడా వదులుకొని కూర్చున్నాను అన్నారు. సరే సార్, మాకైతే తెలియదు, ఇప్పుడు జరిగిన సంఘటన చెప్తున్నాం, మాకైతే తెలియదు, మారు మాత్రం ఈ చర్చ ఈ జీవో మీద మాకు చర్చించాలి అని చెప్పి రిప్రజెంటేషన్ ఇచ్చాం, తీసుకున్నారు. రేపు పదకొండు గంటలకి రండి, నేను మీకు మీ సమస్య మీద మాట్లాడతానని చెప్పారు. రేపు పదకొండు గంటల వరకు మనం వేచి ఉండాలి. జేసీ నాయకులు ఎవరైతే యూనియన్కి ఒకరు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొని సీఎండి గారి దగ్గరికి వెళ్తాం. ఇది సీఎండి గారు చెప్పిన విషయం. అయితే మిత్రులారా, మనం అడిగేటువంటి న్యాయమైన సమస్య కన్వర్షన్. ఇప్పుడు ఎవరైనా సరే రిక్రూట్మెంట్ చేసేటప్పుడు జాబ్ క్యాలెండర్ అని అంటున్నారు. జాబ్ క్యాలెండర్ అంటే ఉన్నవారిని వదిలేసి ఇప్పుడు ఎయిస్ ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, ఎయిస్కి ఏఈ నుంచి ఏడు ప్రమోషన్ ఇస్తారు, ఏఈలు నోటిఫికేషన్ ఇస్తారు. ఆ పద్ధతి ఓఎన్ఎం కార్మికుడు కూడా రావాలి. నువ్వు ఏమి ఇచ్చుకుంటావు మాకు అనవసరం, నేను అర్హుడైనటువంటి అందరూ కూడా జేఎల్ఎం కావాలి. ఇంకా రెండో విధానం కూడా ఉంది దీంట్లో, రెండు జీవోలు ఇచ్చాము. దీంట్లో technical, non technical. Non technical అంటే ఎవరు? అయితే లేని వారు, పదో పదో తరగతి చదువుకున్నా చదువుకోలేకపోయిన వారు, వాళ్ళకు కూడా ఐదు సంవత్సరాల సర్వీస్ తర్వాత చేసుకోమని ఒక జీవో ఉంది. ఆ జీవోను కూడా ఇచ్చాము. ఓన్లీ IT వాళ్ళ గురించి, డిప్లొమా వాళ్ళ గురించి, డిగ్రీ వాళ్ళ గురించి కాదు. కన్వర్షన్ అనేది అందరికీ ఉంది.
అప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కూడా మరి డిగ్రీ వాళ్ళు కూడా మజ్దూర్ ఇచ్చారు. వాడు ఎక్కడి వరకు పోయిండు? కన్వర్షన్ ఇస్తే ఎక్కడి వరకు పోయిండాడు? ఏఏఓ జేఓ వరకు, అంతకంటే పైకి వరకు వెళ్ళి రిటైర్డ్ అయ్యాడు. వాడికి మనస్ఫూర్తిగా వాడు రిటైర్డ్గా అయ్యాడు. నేను కాంట్రాక్ట్ లేబర్ నుంచి వచ్చినా కూడా నాకు కన్వర్షన్ ఇచ్చారు కాబట్టి నాకు మంచి జీతభత్యాలు వచ్చాయి, పెన్షన్ వచ్చింది, గ్రాట్యుటీ వచ్చింది, సరెండర్ లీవ్ వచ్చింది, ప్రతి ఒక్కటి అమలు చేశారు. ఆగబ్బా, అమలు చేశారు. మరి ఆ విధానము ఎవరంటే అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు చెప్పారు, మిగతా వాళ్ళు చెప్పారు. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అందరికీ ఈ అందరికీ కూడా రిప్రజెంటేషన్ మనం చేస్తూనే ఉన్నాము. ఏమని చేస్తున్నాము? అయ్యా ఈ ఆర్టిజన్ అనే విధానం తీసేయండి, మరి ఆర్టిజన్ మమ్మల్ని పూర్తి స్థాయిలో పర్మనెంట్ చేయండి, పూర్తి స్థాయిలో పర్మనెంట్ చేస్తే మేము కూడా ఉద్యోగస్తులాగా అవుతాము, మా భార్య పిల్లలు మా పిల్లల్ని చదివించుకుంటాము. నిజంగా చెప్పాలంటే డబుల్ బెడ్రూమ్కి అర్హత లేదు మీకు, ఇటు రేషన్ కార్డుకి అర్హత లేదు మీకు. మరి ఎవరు ఇవ్వాలి ఇది? ఉద్యోగస్తులని పేరుకే పేరుకి మాత్రమే ఉంది కాబట్టి ఖచ్చితంగా కన్వర్షన్ అనేది అవసరము. అవునా కాదా? అవునా కాదా? కాబట్టి మనం కన్వర్షన్ విధానము గతంలో ఏపీఎస్సీలో చేశారు, ఏపీ జెన్కోలో చేశారు. కన్వర్షన్ అనేది ఇప్పటి వరకు కూడా నడుస్తా ఉంది. ప్రతి జులైలో కోర్టు ఏం చెప్పింది తెలుసా? ప్రతి జులైలో ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి కన్వర్షన్ విధానం ప్రతిసారి కూడా అది జెన్కోలో నడుస్తా ఉంది. మీకు తెలుసో లేదో, ఏపీఎస్ఈబీ రూల్ ఏపీఎస్ఈబీ రూల్ అనేది పుట్టినప్పటి నుంచి నాలుగైదు సార్లు అమెండ్మెంట్ చేశారు. మన చిన్న మనకుండే స్టాండింగ్ ఆర్డర్, దానికోసం మనల్ని మరి మీ ప్రమోషన్ల కోసం, మీ జీతభత్యాల కోసం, మీ గ్రాట్యుటీ కోసం, మీ లీవుల కోసం అమెండ్మెంట్ చేయలేరా అని అడుగుతున్నాం. ఇప్పుడు అదే అడిగాం మనం. అయ్యా ఖచ్చితంగా కష్టపడి పనిచేసేది ఆర్టిజన్లే ఈ సంస్థలో, కాబట్టి వారికి న్యాయం చేయండి, న్యాయం చేయండి అని చెప్పాం. న్యాయం చేయమన్న తర్వాత సరే రేపు పదకొండింటికి కూర్చుందాము, మిగతా వాళ్ళు కూడా పిలిపిస్తాను అన్నారు. వాళ్ళు ఎవరినైనా పిలిపియండి. నేను ఒకటే చెప్తున్నాను ఆర్టిజన్ కార్మిక సోదరులారా, ఇప్పుడు మన మెసేజ్లు అనేకము పెడుతున్నారు, అయితే ఆర్టిజన్ ఐక్యత కోసం పెట్టండి దయచేసి. ఈ విధానం అనేది పోవాలి. ఈ విధానం అనేది పోకపోతే, మార్పు రాకపోతే మీ బతుకులు ఇంతే, అది మాత్రం గ్యారంటీ. అందుకనే మనము సామరస్య పద్ధతిలో చాలా సామరస్య పద్ధతిలో JAC ఏది చెప్తే అది మీరు చేయాలి. ఎందుకంటే మిత్రులారా, హింసకి తావులేదు. మన మేనేజ్మెంట్ మీద మనం మాట్లాడే ప్రతి విషయం కూడా మేము ఇప్పుడు ఆయన గారు మరి ముఖ్యమంత్రికి చేశాను, వారికి చేశాను, ఎవరికైనా చేసుకోనివ్వండి. మనమేమి మనకి గొంతమ్మ కోరికలు కోరటం లేదు. గతంలో ఏపీఎస్సిపిలో ఉండి ఇప్పటి వరకు అమలవుతున్నటువంటి జీవోలని ఇంప్లిమెంట్ చేయమంటున్నాము. మూడు వందల ఎనిమిది జీవోలో ప్రతి ఒక్కటి కూడా కూలంకుషంగా ఉంది. అక్కడ IT చేసిన వాడికి జేపీ ఉంది, అయితే చేయని వాడికి కూడా జేపీ ఉంది. ఎట్లా ఉంది అంటే ఉంది ఉంది, అది చేసి తీరాలి. అప్పుడే మన అందరికీ న్యాయం జరుగుతుంది. ఇప్పుడు మొన్న ఒక మాట సీఎండి గారు అన్నారు, మేము వాళ్ళ గురించి ఆలోచిస్తున్నామండి, ఈ దసరా వరకు వాళ్ళకి ఏదో ఒకటి తేలుస్తామని అన్నారు. మనం మాట్లాడటం అని అన్నారు అని అన్నారు. సంబరపడొద్దు, సంబరపడొద్దు. మన పోరాటమే మన పోరాటమే మనకి దారి చూస్తుంది. మన పోరాటమే మనకి దారి చూస్తుంది. మీ అందరిని చూసిన తర్వాత నాకొక్కటి జ్ఞాపకం వచ్చింది. కాంట్రాక్ట్ లేబర్ పదిహేడు వందల పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పోరాటం చేశాం, ఎప్పటికీ పర్మనెంట్ కావట్లే. ఇగో ఇట్లే అందరం గేట్ కాడ కూర్చున్నాం. కూర్చొని ఇక ప్రాణత్యాగం చేద్దాం, ఇక రాలేదు, ఇరవై సంవత్సరాలు అయిపోయింది, ఇంకేమవుతుంది ఉద్యోగం అని చెప్పి అందరు నిరసపడిపోయారు. అందరం పోయి ఆ రోజులలో ఈ వాట్సాప్లు ఇవి ఇవి సెల్ ఫోన్లు ఏమి లేవు. హాల్ మీటింగ్ పెట్టి చెప్తే పోయి అందరూ ప్రాణత్యాగం చేసేసరికి పట్టాల మీద పడుకొని ఫౌరోజులు మొత్తం ఆపేశారు. సచ్చినట్టుగా రాత్రి రాత్రి ఆర్డర్లు వచ్చాయి. అది ఐక్యత అంటే, అది ఐక్యత అంటే కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత అంటే అది. దాన్ని ఆర్టిజన్లు కూడా అమలు చేయాలి. అమలు చేస్తేనే మీ హక్కులు మీకు వస్తాయి. మేము మనం ఎవరిని విమర్శించొద్దు, ఏ యూనియన్ కూడా మనం విమర్శించొద్దు, అందరూ రండి అని మనం నిన్న కూడా చెప్పాము. నిన్న కూడా ఒక విద్యుత్ సౌధ మీటింగ్ లో మీరు అందరూ కూడా కలిసి వచ్చి ఆర్టిజన్ అనే పదాన్ని తొలగించండి, వాళ్ళకు కూడా అన్ని వచ్చే మన ఎంప్లాయీస్కి వచ్చేటువంటి అన్ని హక్కులు కల్పిస్తేనే నువ్వు మొగోడివి అన్నట్టుగా మాట్లాడాం మనం. అట్లా అంటే మనం ఏదో చెప్పడం కాదు, అందరూ కలిస్తే ఖచ్చితంగా ఇది మనం సాధిస్తాం. ఇప్పుడు కొంతమంది రకరకాలుగా పెడుతున్నారు. ఎందుకని పెట్టడం? మీరు నువ్వు ఆర్టిజన్ కాదా?
నువ్వు ఆర్టిజన్ అయినా కాదా? ఆర్టిజనే. మరి నీకేమైనా హక్కులు వేరే వస్తున్నాయా వీళ్ళు కాకుండా? మరి నువ్వు ఎందుకు చెడగొడుతున్నావు? అందువల్ల మీతోటి అందరూ కూడా ఎవరితో కూడా మన ఘర్షణ గిరసన పెట్టుకోవద్దు. ఏ నాయకుడిని తిట్టొద్దు, ఏ నాయకుడిని విమర్శించొద్దు. వాట్సాప్లలో ట్విట్టర్లో విపరీతమైనటువంటి మెసేజ్లు వస్తాయి. ఆ మెసేజ్లు మీరు ఎవరు కూడా దాన్ని పట్టించుకోవద్దు, మీరు పెట్టొద్దు. దయచేసి వాళ్ళకి చేతనైతే వచ్చి మనకి సహాయం చేయమనండి. ఇప్పుడు ఇది ఇంతటితో పోదు, ఇది ఇంతటితో పోదు. మళ్ళీ ట్రాన్స్కోలో పెద్ద ఎత్తునే మళ్ళీ ఇట్లాంటి కార్యక్రమం ఉంటుంది. అలాగే ఎన్పిడిసిలో కూడా ఇట్లాంటి కార్యక్రమం ఉంటుంది. మీరందరూ కూడా జన్కో, ట్రాన్స్కో, ఎస్పీడీసీఎల్, ఎన్పిడిసిఎల్ ప్రతి ఆర్టిజన్ కదిలి రావాలని మేము కోరుకుంటున్నాము. ఈ జేసీ తరపు నుంచి వస్తేనే గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ కూడా వారిచ్చిన వాగ్దానం వారిచ్చిన వాగ్దానం మేము ఈ విద్యుత్ సంస్థ కాదు, గవర్నమెంట్ ఎంప్లాయీలకి అందరికి కూడా పెన్షన్ ఇస్తామన్నారు. మీకు కూడా పెన్షన్ ఇవ్వాలి, మీకు కూడా పెన్షన్ ఇవ్వాలి, ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. ఎందుకంటే గవర్నమెంట్ వారు మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశం అది. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారి దృష్టికి పోద్ది. పవర్ మినిస్టర్ గారైతే ఎన్నిసార్లు కలిసినా ఆయన ఉలుకులేదు పలుకులేదు. సార్ ఆర్టిజన్ అంటే ఆర్టిజన్ అంటే ఎవరు అంటూ. అందుకనే గతంలో గతంలో ఏం చేసేవారు తెలుసా? పవర్ మినిస్టర్ అని వస్తే అసలు కాంట్రాక్ట్ లేబరు ఏం పని చేస్తారు, ఈ ఓఎన్ఎం వాళ్ళు ఏం పని చేస్తారు, ఈ ఇంజనీర్లు ఏం పని చేస్తారు, ఈ సబ్ ఇంజనీర్లు ఏం పని చేస్తారు, ఈ ఏడీలు ఏం పని చేస్తారు, అది అక్కడ మొత్తం పవర్ మినిస్టర్ అనేవాడు ఒక మీటింగ్ పెట్టి వీళ్ళు ఏం పని చేస్తారు, వీళ్ళు ఏం పని చేస్తారని తెలుసుకోవాలి. ఆ పరిస్థితి మన ప్రభుత్వం చేయలేదు. అందువల్ల ఆర్టిజన్ అంటే కష్టపడేవాడండి, పనివాడు, కష్టపడేవాడు, వాడే సంస్థని నడుపుతున్నాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఏమండి, ఉద్యోగులతో సమానం అన్నారు అసెంబ్లీలో. ఉద్యోగులతో సమానం అన్నప్పుడు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినప్పుడు ఇంక్రిమెంట్ ఇచ్చారు ఓఎన్ఎం క్యాడర్కి. ఆర్టిజన్ ఎందుకు వేయలేదు మరి? చిన్న దాంట్లోనే కక్కుర్తి పడ్డారు కదా, ఆర్టిజన్కి ఎందుకు వేయలేదు? ఇది సాలదా? ఇది సాలదా? ఇది వ్యత్యాసం సాలదా? కష్టమేమో మంది, ఫలితమేమో ఇంకోల్ది. మరి బోర్డు ఆలోచించొద్దా? ఐఏఎస్ అధికారులు వచ్చారంటే మనం సంతోషించేది కింది స్థాయి ఉద్యోగస్తులే. ఎందుకు తెలుసా? కింది స్థాయి ఉద్యోగస్తులే. ఐఏఎస్ అధికారులు వస్తే ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది అని ఆశపడేది కింది స్థాయి ఉద్యోగస్తులే. కాబట్టి మనం ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మరి మీ అందరికీ సమానంగా ఓఎన్ఎం హక్కులు వచ్చేంత వరకు, కన్వర్షన్ అయ్యేంత వరకు ఈ జేసీ కొనసాగుతుంది. అది మీ అందరి అండ ఉంటేనే, మీ అందరి అండ ఉంటేనే ఈ జేసీ మన హక్కులు సాధిస్తుంది. అది హండ్రెడ్ పర్సెంట్. ఈ వ్యత్యాసం మొత్తం కూడా మన మేనేజ్మెంట్ దగ్గర పెడతాము, మంత్రి వారి దగ్గర పెడతాము, ముఖ్యమంత్రి వారి దగ్గర కూడా పెడతాము. ఏంది వ్యత్యాసం? ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది? రెండు రూల్స్ పెట్టమని ఎక్కడ ఉంది? చూపెట్టండి, చూపెట్టండి అని మనం అడుగుతాం, ప్రశ్నిస్తాం. ఎవరు కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. రెండు రూములు, రెండు రూ రెండు ఎవరా బస అట్లా ప్రతి ఒక్కరు కూడా ఆర్టీజీ మిత్రులు ఆలోచించాలి. మనం రిటైర్డ్ అయినప్పుడు కానీ, మనకు వచ్చే బెనిఫిట్స్ కానీ, మనకున్న చిన్న స్కేల్ కానీ, హెచ్ఆర్ఏ కానీ, డిఏ కానీ, ఇంక్రిమెంట్లు కానీ ఏది కూడా చిన్న చిన్నవి ఉన్నాయి. కాబట్టి మనకు ఆ జేఎల్ఎం కన్వర్షన్ ఇస్తే సగం మంది వెళ్ళిపోతారు అనుకుందాం, సగం మంది కాకపోయినా పావు మంది పోతారు అనుకుందాం. తర్వాత తర్వాత మనకి డిగ్రీ ఉన్న వాళ్ళు, డిప్లొమా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ కన్వర్షన్ కోసం ఆశలు పెట్టుకొని మనం మొదటి మీటింగ్, మాస్ మీటింగ్, మొదటి మీటింగ్ ఇది. ఇక్కడి నుంచి గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడైనా సరే మన హక్కు కోసం మనం పోరాటం చేస్తాము. పోరాటం చేసినప్పుడే మన హక్కులు సాధించుకుంటామనేది మాత్రం నగ్న సత్యం, చరిత్ర చెప్తున్నది. నేను కాంట్రాక్ట్ కార్మికుల నుంచి ఆ చరిత్రను మేము నేర్చుకున్నాము. కాంట్రాక్ట్ కార్మికుడుగా ఉన్నప్పుడే వాళ్ళ కష్టాలనేది తెలుస్తాయి. ఇరవై మూడు వేల మంది నుంచి ఇరవై వేల మందికి వచ్చాము. మరి ఇరవై వేల మంది నుంచి మళ్ళీ తగ్గకుండా మా యొక్క ఏదైతే జేఎల్ఎం పోస్టులు, సబ్ ఇంజనీర్ పోస్టులు, అసిస్టెంట్ పోస్టులు, అట్లాగే అటెండర్ పోస్టు. ఇంకొక విషయం మీకు చెప్తాం, మజ్దూర్ క్యాడర్ అనేది పైనుంచి ఏమీ రాక్కర్లే. మజ్దూర్ అనేవాడే జేపీ అవుతాడు, మజ్దూర్ అనేవాడే ఐటీఐ ఐటీఎస్ఎల్ ఎలక్షన్స్ ఉన్న ఎలక్ట్రీషియన్ ఉన్నవాడు జేఎల్ఎం అవుతాడు. ఆ పోస్టే కన్వర్షన్ కూడా అవుతుంది. ఇది ఏపీఎస్ఈబీ రూల్.
ఇది ఏపీఎస్సీ రూల్లో మొదటి భాగము. కాబట్టి సోదరులారా, మనం ఉన్న రూల్ని అడుగుతున్నాము. మాకు మీరు మోసం చేసి వేరే రూల్ పెట్టినంత మాత్రాన ఏడు సంవత్సరాలు ఓపిక పట్టాము. ఇక ఓపిక పట్టేది లేదు. ఏదైనా సరే న్యాయస్థానం కాదు, ఏది కాదు, ఎవరైనా మనకి సపోర్ట్ చేయాల్సిందే. ఖచ్చితంగా మీరందరి జీవితాలు బాగా పడాల్సిందే. ఇది నగ్న సత్యం. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ చైర్మన్ గారు thank you.